మళ్ళీ ఒకసారి వస్తాను జిల్లాకి.
జిల్లా ప్రోగ్రాం వస్తారు అన్ని విషయాలు అప్పుడు మాట్లాడతారు. మీకు ఎవరు చెప్పారు జిల్లాకు వచ్చారు?
కూటమి ప్రభుత్వం అద్భుతమైనటువంటి పరిపాలన చేస్తూ ఉంది. ఇవాళ ప్రజల నుంచి పెద్ద ఎత్తున మరి అభినందనలు వస్తూ ఉన్నాయి. ఇవాళ మేము ఇచ్చినటువంటి ప్రతి హామీని కూడా నిలబెట్టుకుంటూ ఎన్నికల్లో ఇచ్చినటువంటి super six programme super hit అయిందని చెప్పి ఆడబిడ్డలు చెప్తా ఉన్నారు. ఇవాళ పెన్షన్లు కానీ దాదాపు అరవై నాలుగు లక్షల మందికి ఒకటో తారీఖునే పెన్షన్లు అందిస్తున్నటువంటి భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఏమన్నంత నాలుగు వేల రూపాయల చొప్పున ఆరు వేలు వికలాంగులకి, పదిహేను వేల రూపాయలు పూర్తిగా బెడ్కి పరిమితమైన వాళ్ళకి ఇవాళ అందిస్తూ ఉన్నాం. అలాగే ఉచితంగా గ్యాస్ సిలిండర్, మూడు గ్యాస్ సిలిండర్ ఇచ్చేదానికోసం దగ్గర దగ్గర కోటిన్నర గ్యాస్ సిలిండర్లు ఇప్పటివరకు అందించడం కూడా జరిగింది. అలాగే మరి తల్లికి వందనం కానీ పదమూడు వేల రూపాయలు పదిహేను వేల రూపాయలు ఇచ్చిన దాంట్లో రెండు వేల రూపాయలు స్కూల్ మెయింటెనెన్స్కి ఇచ్చి పదమూడు వేల రూపాయలు తల్లుల అకౌంట్లో వేసాం. అలాగే అన్నదాత సుఖీభవ కింద ఇవాళ దాదాపు రైతాంగానికి అరవై నలభై లక్షల పైన నలభై ఎనిమిది లక్షల దగ్గర దగ్గర రైతాంగానికి ఇవాళ ఏడు వేల రూపాయలు వేసాం. అలాగే మొన్ననే ఉచిత బస్సు ప్రయాణం ఇవాళ పెద్ద ఎత్తున రాష్ట్రంలో ఆడబిడ్డలందరూ కూడా చాలా సంతృప్తిని వ్యక్తం చేస్తారు. ముఖ్యమంత్రి గారి యొక్క ఉద్దేశం ఆడబిడ్డల్ని శక్తివంతులుగా తయారు చేయాలి, స్త్రీల్ని శక్తిగా తయారు చేయాలనేది ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచన. దానికి ఇవాళ ఎందుకంటే గతంలో కొన్ని రాష్ట్రాల్లో జరిగిన అక్కడ కొన్ని ఇబ్బందులు వచ్చినా మన రాష్ట్రంలో పకడ్బందీగా చేసినటువంటి కారణంగా ప్రశంసలు వస్తూ ఉన్నాయి. ఇవాళ మరి డిఎస్సి కూడా చూసాం, మెగా డిఎస్సి. ఈ మెగా డిఎస్సి గతంలో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడే ఎక్కువ మంది టీచర్స్కి పోస్టింగ్స్ ఇచ్చారు. ఇవాళ పదహారు పదహారు వేల నాలుగు వందల మందికి ఎక్కడా కూడా చిన్న డౌట్ కూడా రానివ్వకుండా పూర్తిగా మెరిట్ మీద నారా లోకేష్ గారు చేసినటువంటి విధానం ఇవాళ ప్రతి ఒక్క టీచర్ కూడా ప్రశంసిస్తూ ఉన్నారు. ఇవాళ ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారిని అడుగుతా ఉన్నా, రెండు లక్షల యాభై వేల ఉద్యోగాలు భర్తీలు ఖాళీ ఉన్నాయి, టీచర్ పోస్టులు మేము వచ్చిన వెంటనే వేస్తామని చెప్పి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో హామీ ఇచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు మరి స్కూళ్ళని ఏం చేశారో ఒకసారి మనం చూసాం. ఒక్క పోస్ట్ కూడా తీలే. ఇవాళ మేము వచ్చిన వెంటనే అన్ని పోస్టులు కూడా తీసుకుంటూ ఫిల్ చేసుకుంటూ వెళ్తున్నాం. ఇరవై లక్షల ఉద్యోగాలు ఇవ్వాలనే టార్గెట్తో ముందుకెళ్తున్నాం. గతంలో అదే స్కూల్స్ని జగన్మోహన్ రెడ్డి గారు ఎయిడెడ్ స్కూల్స్ని మెర్జింగ్ పేరుతో ఏ రకంగా చేశారో మనం చూసినటువంటి సందర్భం ఉంది. ఇవాళ ప్రక్షాళన చేస్తూ స్కూళ్ళన్నీ కూడా మరి మోడల్ స్కూల్స్గా తయారు చేస్తూ ఇవాళ ప్రభుత్వం అన్ని కార్యక్రమాలతో ముందుకెళ్తూ ఉంది. ఇవాళ ప్రజల నుంచి కూడా పెద్ద ఎత్తున ఇవాళ అభినందనలు వస్తూ ఉన్నాయి. మరొకసారి ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇవాళ వర్షాలు కూడా మనం ఆశించిన దానికన్నా కూడా వర్షాలు వస్తున్నాయి. వచ్చిన ప్రతి నీటి బొట్టును కూడా ఒడిసిపడుతున్నాం. ఇవాళ అన్ని రిజర్వాయర్లు కూడా ఫిల్ చేస్తున్నాం. రాయలసీమ కూడా ఇవాళ నీళ్లు తీసుకెళ్తున్నాం. రాబోయే కాలంలో బనకచర్ల, పోలవరం బనకచర్ల కూడా కంప్లీట్ అయిపోతే ఆంధ్ర రాష్ట్రం మొత్తం కూడా సస్యశ్యామలం అవుతుంది. ఈ కార్యక్రమాలన్నీ కూడా జరుగుతున్నాయి. మరొకసారి చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
సార్, వైసీపీ వచ్చి
అది అందరూ చూశారు కదా, మేము ఎక్కడా కూడా రెడ్ బుక్ మేం చేసింది కాదు, ప్రజలు ఇచ్చింది అది. ప్రజలు వైసీపీ నాయకులతో పడినటువంటి బాధలను తెలియజేసుకుంటూ వాళ్ళు ఇచ్చినటువంటిది రెడ్ బుక్. ఇవాళ దాంతో సంబంధం లేకుండా ఎవరైతే తప్పులు చేస్తున్నారో, ఎవరైతే అవినీతి కార్యక్రమాలు చేశారో వాళ్ళ అన్నీ కూడా ఇవాళ స్కామ్లన్నీ కూడా బయటకు వస్తున్నాయి. దాంట్లో ఇన్వాల్వ్ ఇన్వాల్వ్ అయిన వాళ్ళనే వాళ్ళు మేము చర్యలు తీసుకోవడం తప్ప ప్రత్యేకంగా ఎవరి మీద లేదు. ఇవాళ వాళ్ళు చేసిన తప్పిదాలన్నీ కూడా బయటకు వస్తున్నాయి, ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటకు వస్తూ ఉన్నాయి. మరి నిన్ననే చూసాం, మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏరి కోరి తెచ్చుకున్నటువంటి శ్రీలక్ష్మి గారి మీద వాళ్ళ నాయకులే మాట్లాడుతున్నటువంటి సందర్భాలు ఉన్నాయంటే ఇవాళ ఆ ప్రభుత్వంలో ఎంత ఫెయిల్యూర్ ఉందనే దానికి మరి ఇదే ఒక నిదర్శనం. మేము చాలా పారదర్శకంగా అధికారులతో పనిచేయించుకుంటూ రాష్ట్రాన్ని నడిపించుకుంటూ కష్టాలు ఇబ్బందులు ఉన్నా ఇవాళ ఏ ఒక్కరికి కూడా ఇబ్బంది రాకుండా ముఖ్యమంత్రి గారు వస్తున్నారు. గొంతులు గుంతలు పూడ్చాం, రోడ్లు సిమెంట్ రోడ్లు వేపిస్తున్నాం, కేంద్రం నుంచి మ్యాక్సిమం ఫండ్స్ తీసుకొచ్చి పోలవరం పనులు స్టార్ట్ చేసాం, స్టీల్ ప్లాంట్ నిలబెట్టాం. రాయలసీమలో కూడా ఇవాళ పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. డెఫినెట్గా ఒక మంచి ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఉందని చెప్పి ప్రజలు తెలియజేస్తున్నారు. మరొకసారి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నారు.
సార్, లిక్కర్ స్కామ్ అయినా ఎంతమందికి అరెస్ట్ అవబోతున్నారు?
అది జరుగుతుంది. సిట్ విచారణలో ఉన్నప్పుడు దాని మీద మేము మాట్లాడకూడదు కాబట్టి విచారణ అయిన తర్వాత మొత్తం బయటకు వస్తుంది.
జగన్మోహన్ రెడ్డిని రోజు అరెస్ట్ చేస్తామంటున్నారు, కానీ
వామపక్షాలు విమర్శిస్తారు. ఇందాక కూడా విమర్శించారు విమర్శ.
పాపం పండాలి కదా, పాపం పండే రోజు దగ్గరలోనే ఉంటుంది.
అంటే అరెస్ట్ చేస్తాం, అరెస్ట్
పాపం పండినప్పుడు అది జరుగుతుంది. ఇప్పుడు మేము చేయాల్సిన అవసరం లేదు. మేమేమైనా ఆయన పాపాలు చేయమన్నామా? పాపాలన్నీ బయటకు వస్తున్నాయి. ఇవాళ సొంత చెల్లి ఏ రకంగా మాట్లాడుతుందో చూసాం. మరి సొంత బాబాయిని ఏం జరిగిందో చూసాం. ఆ బాబాయ్ చెల్లెళ్ళే ఇవాళ సుప్రీంకోర్టులో ఫైట్ చేస్తూ ఉంది. ఇవన్నీ ప్రజలకు తెలిసిందే. పాపం చేసిన వాళ్ళు, తప్పిదాలు చేసిన వాళ్ళు ఒకరోజు అటు ఇటు వచ్చాం, కానీ ఎప్పటికైనా సరే తప్పించుకోలేరు.
బార్ షాపులు స్పందన లేదు.
స్పందన లేకపోవడం అలా ఏం లేదు.
సరే సరే, ఏదో తప్పు చేస్తే దాన్ని జగన్మోహన్ అరెస్ట్ చేస్తారా?
ఎవరైనా సరే తప్పు చేసిన వాళ్ళు ఎవరైనా సరే వెళ్ళాల్సిందే. జగన్మోహన్ రెడ్డి కాదు, ఇంకోళ్ళు కాదు, ఇంకోళ్ళు కాదు, ఎవరు తప్పు చేసిన వాళ్ళు అయినా సరే వాళ్ళు వాళ్ళు దాంట్లో ఇన్వాల్వ్ అయ్యారన్నా సరే ఖచ్చితంగా చర్యలు తీసుకుంటూ ఉంటాయి.
ఆ టైం వచ్చినప్పుడు అన్నీ.
అలాగే బార్లు కూడా ఇవాళ, ఎందుకంటే చాలా మేము పారదర్శకంగా చేస్తూ ఉన్నాం. షాప్స్ అన్నీ కూడా పర్ఫెక్ట్గా యాజ్ పర్ రూల్స్ మేము చేపిస్తూ ఉన్నాం. దాంట్లో ఇంకా డేట్ కూడా టైం ఉంది కాబట్టి రేపటిలోపు మ్యాక్సిమం అన్నీ కూడా ఫిల్ అవుతాయని చెప్పి భావిస్తాం.
ఓకే.
ఓకే.